అందరికీ నమస్తే, welcome to Bolgam Haricherry vlogs. మేమైతే ఈరోజు శ్రావణ మంగళవారం కదా అని టెంపుల్కి వెళ్దామని రెడీ అయినాం అన్నట్టు.
గుడికి పోదామని అయితే రెడీ అయినాం మేము.
నేను ఉపవాసం చేస్తున్నా.
చైతు
అయితే ఇది మా ఫ్యామిలీలో ఫస్ట్ నేనే చేస్తున్నా. ఎల్లమ్మకు ఉపవాసం మా ఫ్యామిలీ వాళ్ళకి లేదంట, కానీ నన్ను అందరు చేయమన్నారు, చేస్తున్నా అన్నట్టు.
అన్న కూర్చుండా.
మా అత్తమ్మ వాళ్ళు కూడా చేయలేదు ఎప్పుడు, నేనే ఫస్ట్.
అయితే టెంపుల్ దగ్గరకు వచ్చేసినాం. 7 అయింది వచ్చేసరికి. అయినా కూడా ఎన్ని కార్లు, మస్తు రష్ ఉన్నట్టుంది. చెప్పుర్రి సబ్స్క్రైబర్స్. అన్నా బాలన్న హాయ్ చెప్పు. ఆయన ఇంటలేడు. చూడురి, ఇదే అమ్మవారి టెంపుల్. తెల్లారిందో లేదో ఎంత పబ్లిక్ ఉన్నారో చూడండి. ఇక్కడ పుట్ట ఉంటుంది, లోపల గర్భగుడి. ఎంత పబ్లిక్ అంటే అసలు ఏ వీక్ అయినా ఉంటున్నారు. మంగళవారం అయితే ఇంకా ఎక్కువ ఉంటారు.
ఇక్కడైతే పాములు పట్టుకొని కూసురు అన్నట్టు. మాకైతే చాలా భయమైంది ఆ పాములు చూస్తే. మా పిల్లలు కూడా బాగా భయపడ్డారు, కానీ బాగున్నాయి. అంత దగ్గర నుంచి చూడడం కొంచెం మంచిగా అనిపించింది. అగో చూడండి ఎట్లా చేస్తుందో, అబ్బా ఆమె ఎట్లా పట్టుకుంటుందో కదా.
చూడండి, వీళ్ళైతే ఎప్పుడు ఏడన్నా ఇదే ముచ్చట, మాట్లాడుకుంటూనే ఉంటారు. ఇంట్లో ఉంటే మాత్రం కొట్లాడతారు. ఇంకో ఇట్లా మా వాళ్ళు కొబ్బరికాయలు కొట్టి పసుపు కుంకుమలు అమ్మవారికి వేస్తున్నారు.
ఇదే శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ వారి గర్భగుడి. గర్భగుడిలో ఫోటోలు తీయొద్దు, కానీ మీకు చూపించడం కోసం అని కొంచెం తీసిన. చాలా పవర్ఫుల్ అమ్మవారు.
ఇక్కడ అమ్మవారి దర్శనం అయిపోగానే శివాలయము, హనుమాన్ గుడి ఉంటాయి అన్నట్టు. ఇవి కూడా దర్శనం చేసుకోవాలి. మాకు తొందరగా అయింది అమ్మవారి దర్శనం. ఇక్కడ శివాలయము, అక్కడ లక్ష్మీ నరసింహస్వామి, ఆంజనేయ స్వామి కూడా ఉంటారు.
నేను శివాలయం దగ్గరున్న నందికి చెవులో ఇట్లా మొక్కుకుంటుంటే వీడియో తీసింది అన్నట్టు మా పాప. అది కూడా ఇంట్లోకి పనికొచ్చింది.
మా ఫ్యామిలీలో నేనే ఫస్ట్ కాబట్టి నేను ఇట్లా గుడికి వచ్చి మొక్కుకున్నా అన్నట్టు. నాకు తెలిసి దేవుడి కోసం చేస్తే ఏదో జరుగుతుందని చెప్తారు కానీ ఏం జరగదని నేను నమ్మి ముందడిగేసిన. మా ఫ్యామిలీ వాళ్ళైతే ఎవ్వరు ఉండరు ఈ ఉపవాసం, నేనే ఫస్ట్ స్టార్ట్ చేసిన అన్నట్టు.
ఈమె మా ఫ్రెండ్, నాకు పెళ్ళి అయినాక జెన్యున్గా దొరికిన ఫ్రెండ్ ఈమె. నేను ఏడుస్తే ఏడుస్తుంది, నవ్వుతే నవ్వుతుంది, నా కోసం ఏమన్నా చేస్తుంది. కానీ బ్లౌజ్ అయితే తగ్గుట్టియదు.
వీడియో తగిలేయా దాని నిర్మలక్క వీడియో పెడతా.
ఇంకా ఈమె మా వదినే, మా ఇంటి వెనుకుంటుంది. హాయ్ చెప్తా, హాయ్ అను.
గట్టి చెప్పాలా, స్లో చెప్పాలా మేము?
మా పాప అయితే సబ్స్క్రైబ్ చేసుకోవద్దని చెప్తుంది, వినకండి ఆమె
సబ్స్క్రైబ్ చేసుకోమని
ఇంకా మనం ఎడికన్నా పోతే ఫోటోలు దిగకుండా వచ్చిన రోజులు అయితే అస్సలు ఉండవు, కంపల్సరీ ఫోటో దిగాల్సిందే.
మాటలు.
మేము ఇట్లా 3 ఫ్యామిలీస్ పోయినాం కాబట్టి ఒకటి ఇట్లా దిగినాం అందరం కలిసి. చూడండి మా ఇంటి వెనక వాళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళు. తర్వాత మా ఫ్యామిలీ ఫోటో దిగినాం మేము. దీని తర్వాత మేమిద్దరం కంపల్సరీ దిగుతాం, పిల్లలు లేకుండా కంపల్సరీ ఒక ఫోటో, పిల్లలతో ఒక ఫోటో. ఇంకా టెంపుల్ నుంచి వచ్చేసినాక ఇంకా మా పిల్లలకైతే స్కూల్ టైం అయిందని వాళ్ళని స్కూల్లో దింపేసినాం, పంపిస్తున్నా. మా బాబు ఏడుస్తాడేమో అని గెస్ చేసిన నేను, కానీ ఏం ఏడుస్తలేడు, హ్యాపీగానే పోతుండు. ఇదే కావాలి నాకు కూడా. ఇంతకుముందు ఎప్పుడైనా సరే బాగా ఏడుస్తుండే. అండ్ ఇంకోటి సివిల్ డ్రెస్లో ఉన్నారు, స్పోర్ట్స్ అంట, అందుకని కూడా ఏడవకుండా వచ్చు నాకు తెలిసి.
గుడి నుంచి వచ్చినాక ఇల్లంతా డెకరేట్ చేసిన, అంటే మామిడి తోరణాలు అవన్నీ సెట్ చేసిన, దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసిన, దేవుళ్ళని అడిగిన, ఇంకా దేవుడికి బూరెలు ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ టైం బూరెలు అందరికీ కుదరవంట, చూద్దాం మనకు కుదురుతాయా కుదరవా చూసి. ఫస్ట్ పిండింగో ఇట్లా అయింది, ఇట్లా అయింది. మళ్ళీ దీనికి పొడి పిండి వేసుకుంటా చేస్తున్నా అన్నట్టు. చూడాలి ఎట్లా వస్తాయో ఏమవుతుందో. షేప్ అయితే బాగున్నాయి, చూస్తా ఎట్లా వస్తాయో.
బూరెలు చేయడం బాగానే వచ్చింది కానీ నూనెలు వేస్తే మాత్రం కొంచెం పలిగిపోతున్నాయి, నాకు భయం అవుతుంది ఏమవుతాయో అని.
కొంచెం ఇబ్బందిగానే ఉంది చేసుడు అయితే, అయినా కూడా ట్రై చేస్తున్నా, ఏమొస్తాయో ఏమో. మెత్తగా వస్తున్నాయి, భయం అవుతుంది ఫ్రెండ్స్. చూద్దాం, టేస్ట్ చేసిన వాళ్ళతో ఆడియో కూడా మీకు వినిపిస్తా ఎట్లున్నాయని. మొత్తానికి అయితే కష్టపడుతున్నా, అవుతున్నాయి ఇంకా. కానీ కొంచెం పిండి లూజ్ అయింది, చాలా ఇబ్బంది అవుతుంది చేయడానికి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
ఎల్లమ్మ బూరెలు అంటే మామూలు మాటలు కాదు. మా ఫ్యామిలీలోనే నేను ఫస్ట్ టైం చేస్తున్నా, నేనే ఫస్ట్ మా టోటల్ మా అత్త వాళ్ళ ఫ్యామిలీలో. బూరెలు వేరే వాళ్ళు చేస్తుంటే చూసి ఏ ఇంత కదా సింపుల్ అనిపించింది, నేను చేస్తుంటే తెలుస్తుంది అసలు కష్టమేందో. అందుకే అన్ని క్వాంటిటీలు కరెక్ట్ ఉంటేనే బూరే వస్తుంది. ఇప్పుడు నాకు పాకం ఎక్కువైంది, పిండి తక్కువైంది. వస్తున్నాయి గట్ల పొంగుతున్నాయి, లావ్ అనిపిస్తున్నాయి, లోపల ఉడికినాయా ఉడకలేదా అర్థమవుతలేదు, చూద్దాం. మొత్తానికైతే మన పని అంతా పూర్తి అయింది. అమ్మవారికి పూజ చేసే వరకు నైట్ అయింది, ఓవర్ టైం అయింది కొంచెం. ఒక్కదాన్నే కాబట్టి చేసుకోవడానికి ఇబ్బంది అయింది అన్నట్టు. ఇట్లా సాక్షాత్తు ఆ రేణుకెళ్ళమ్మనే కూర్చున్నట్టు అనిపిస్తుంది కదా. అంటే ఎవరి భక్తి వాళ్ళది, నాకైతే అట్లా అనిపిస్తుంది. బూరెలు చేసిన, పప్పు, సప్పటి పప్పు, పాయసం, కొబ్బరికాయ, నాకు తెలిసినంతలో, నా దగ్గర ఉన్నంతలో, నాకు తోచినంతలో ఈ పూజ చేసుకున్నా. ఇంకోటి మా
ఇంకా మా ఆయన వచ్చిండు, మా ఆయనదైతే ఆశీర్వాదం తీసుకున్నా. మా ఆయన కాలు మొక్కించుకున్నాడు అంటే మస్తు ఇష్టం, మస్తు ఎంజాయ్ చేస్తాడు దాన్ని. తర్వాత ఇంకా మనకి పసుపు పండగలు అంటేనే పసుపు పెట్టుకోవడం కదా. నేను నా పాపకి పెట్టిన, నేను ఏ ఫెస్ట్ అయినా ఫస్ట్ నా బిడ్డకే పెడతా అన్నట్టు ఆమె ఆశీర్వాదం కూడా తీసుకున్నా. అది మా సాంప్రదాయం, మన సాంప్రదాయం. తర్వాత ఇంకా మా ఫ్రెండ్ వచ్చింది, తనకు కూడా పసుపు బొట్టు ఇచ్చిన. వాయనం ఇంకా వరలక్ష్మి వ్రతం ఉంది కదా అన్నట్టు ఆశీర్వాదం మాత్రం తీసుకున్నా. ఇంకా పిలవాలని ఉండే వేరే వాళ్ళని కూడా, కానీ నాకు వీలు కాలేదు అన్నట్టు, పిలవలేకపోయినా అన్నట్టు, టైం సరిపోలే.
బూరెలు ఎట్లున్నాయి?
సూపర్.
ఎట్లున్నాయనా?
సూపర్ ఉన్నాయి.
పరమన్నం
సూపర్.
సూపర్.
ఆది దంపతులు లాగా వచ్చారు ఈరోజు మా ఇంటికి.
ఇంకా మా ఆయన ప్రసాదం ఇచ్చిండు నాకు. ప్రసాదం తిని ఒక పొద్దు అయితే విడిచిపెట్టిన అన్నట్టు. ఇప్పుడు అన్నం కూడా తినొచ్చు. ఇంకా నాకు ఇచ్చిండు, నేను తిన్నాక మా బాబుకు కూడా ఇచ్చిండు. వాడు చూడండి ఎప్పుడు సతాయించుకుంటూనే ఉంటాడు వాడు.
ఇంకా మా పాపకు కూడా ప్రసాదం తినిపించి ఆయన తినేసిండు. ఇంతటితో మా పూజ అయిపోయింది. బాబాయ్, ప్లీజ్ do subscribe.